Praise the Lord. Good morning అండి. అందరూ బాగున్నారా? ఉదయాన్నే ప్రార్థన చేశారా? దేవుని వాక్యాన్ని చదివారా? మీ కుటుంబ సభ్యులు ప్రార్థించారని గమనించారా? దయచేసి ఈ విషయంలో శ్రద్ధ వహించండి. మీతో పాటు పరలోకానికి మీ కుటుంబ సభ్యులు రావాలంటే వారిని ఆత్మీయ విషయంలో పురికొల్పండి, వాళ్ళని దేవుని విషయంలో బలపరచండి. ఈ రెండు కలిసి దేవుని వాగ్దానం చూద్దాం. 42వ కీర్తన, 142వ కీర్తన మొదటి వచనం, నేను ఎలుగెత్తి యెహోవాకు మొరలున్నాను. చూడండి, ఎలుగెత్తి యెహోవాను బతిమలాడుకొనుచున్నాను. ప్రియులారా, మన జీవితంలో దేవుణ్ణి బ్రతిమలాడే అనుభవంలో ఉండాలండి. చాలామంది తేలిగ్గా ప్రార్థన చేస్తారు. మీరు ప్రార్థన గదికి వెళ్తే మన సమస్యని బట్టి దేవుని దగ్గర ఎలుగెత్తి ప్రార్థన చేయాలి. కొంతమంది ప్రార్థన చేస్తూ ఉంటారు, ప్రార్థనలో నిద్రపోతూ ఉంటారండి. అలాంటి ప్రార్థనకి జవాబు రాదండి. నువ్వు ప్రార్థన గదికి వెళ్తే ఎలుగెత్తి ప్రార్థన చేయాలి. దావీదు గారంట ఆయనకున్న సమస్యను బట్టి ఎలుగెత్తి, దేవా నువ్వే నాకు నాయనా, నువ్వు తప్ప నాకు ఎవరు లేదు నాయనా అని ఎలుగెత్తి ప్రార్థన చేసేవాడు. ఈ ఉదయకాలంన నీవు ప్రార్థన తేలిగ్గా చేయొద్దండి. ప్రియా సహోదరి సహోదరుడా, నీవు ఉద్యోగ విషయంలో చాలాసార్లు ప్రార్థన చేసావు, జరగలేదని నిరాశతో ఉన్నావు. భయపడొద్దు, దేవుని దగ్గర ఎలుగెత్తి ప్రార్థన చేయి. ప్రియా దేవుని ప్రజలారా, మీరు చాలాసార్లు ప్రార్థన చేశారు, మీరు ఇల్లు కట్టలేదని, ఇదిగో నాకు పెళ్ళి కాలేదని, ఇదిగో నాకు బిడ్డలు పుట్టలేదని నువ్వు నిరాశపడద్దు. దేవుని దగ్గర ఎలుగెత్తి ప్రార్థన చేయి, బ్రతిమలాడు. ప్రభా నువ్వేనైనా నాకు దిక్కునైనా, నువ్వే ఆధారం యేసయ్యా, నాకు సహాయం చేయనాయనా. చూడండి, ఒక భిక్షగాడు వచ్చి ఇంటి దగ్గర వచ్చి ఎట్లా అడుగుతారు? బ్రతిమలాడతారు, అమ్మా కాస్త అన్నం పెట్టమ్మా. సో అక్కడ దీనంగా బ్రతిమలాడుతున్నాడు. కనుక ఉదయకాలన నీవు దేవుణ్ణి ఎలాగా ప్రార్థన చేస్తున్నావు? నీ ప్రార్థన జీవితం సరిగా ఉందా? ఒక 4 రోజులు ప్రార్థన చేసి 3 రోజులు ఆపేస్తున్నారా? ప్రతిరోజు ప్రార్థన చేయండి, ప్రతిరోజు దేవుని వాక్యాన్ని చదవండి, ప్రతిరోజు కుటుంబ ప్రార్థన చేయండి, ప్రతి వారం క్రమంగా దేవుని మందిరానికి వెళ్ళండి. తప్పక ఆయన నీ పట్ల కృప చూపిస్తాడు. ప్రార్థన చేద్దాం. మహాగణుడా, పరిశుద్ధుడా, ఉదయకాలన ప్రభా పుట్టినరోజు వివాహం దినము జరుపుకున్న బిడ్డలకి నీ ఆశీర్వాదము దయచేయు నా ప్రభా. ఇదిగో నీ రెండవ రాకడలో నా ప్రభా సార్వత్రిక సంఘము క్రైస్తవులందరూ కూడా పరిశుద్ధపరచబడి నీ రాకడికి సిద్ధపరిచే కృప దయచేయండి. ఎంతోమంది యాక్సిడెంట్లో కాళ్ళు చేతులు పోగొట్టుకొని ప్రాణాలు పోతున్నది. రోడ్డు మీద ప్రభా ప్రయాణం చేసే బిడ్డలకి క్షేమం దయచేయండి. ట్రైన్లో ప్రయాణం చేసే బిడ్డలకి క్షేమం దయచేయండి నా ప్రభా. ఇదిగో ఎంతోమంది నైనా కడుపు నొప్పితో, స్కిన్ అలర్జీతో, నైనా మోకాళ్ళ నొప్పితో, తలనొప్పితో బాధపడుతున్న వారికి యేసు నామములో ఇప్పుడే ముట్టి బాగు చేయమని ప్రార్థిస్తున్నాం. యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.